Hi, hello, welcome to our channel. So ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా చూసినట్టయితే మనకి దిగ్గజ దర్శకుడు శ్యామ్ బెనగల్కు కన్నీటి వీడ్కోలండి. సో అంటే శ్యామ్ బెనగల్ Telangana లో సికింద్రాబాద్ తిరుమలగిరి ప్రాంతానికి చెందిన వ్యక్తి, ప్రముఖ దర్శకుడు శ్యామ్ బెనగల్. ఈయన ఇక్కడ నుంచి బాలీవుడ్కి వెళ్ళి అక్కడ గొప్ప గొప్ప సినిమాలు తీసి Telangana ప్రాంతానికి సంబంధించిన కల్చర్ మీద కూడా ఎన్నో సినిమాలు తీయడం జరిగింది. సో ఈ సినిమాల ద్వారా మరి ఆయన పేరు ప్రఖ్యాతులు సాధించి Telangana ప్రాంతానికి మరియు Telangana కు సంబంధించిన కల్చర్ను కూడా దేశానికి పరిచయం చేసిన వ్యక్తి ఎవరంటే మనకి శ్యామ్ బెనగల్. సో ఈయన మరి సినీ ఇండస్ట్రీలో ఇచ్చే సినీ ప్రముఖులకు ఇచ్చే అత్యంత గొప్ప అవార్డు అయిన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు లాంటి అవార్డ్స్ని కూడా మరి ఇవ్వడం జరిగింది. సో ఈయన చనిపోయారనమాట. సో ముంబైలో ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారాలు చేయడం జరిగింది నిన్న. సో నెక్స్ట్ చట్టం ఏం చెబుతుందంటే ఇక్కడ ROR అండి, ROR 2020 ధరణి అండ్ తర్వాత దీని ప్లేస్లో వచ్చింది ప్రజెంట్ ROR 2024 Bhubharati అనమాట. అంటే గత ప్రభుత్వం ధరణి అనే ఒక వెబ్సైట్ని తీసుకొచ్చి ధరణి ద్వారా ఈ ROR సంబంధించిన రికార్డ్ ఆఫ్ రైట్స్ 2020 సంబంధించిన అంశాలను తీసుకొస్తే, నెక్స్ట్ దీని ప్లేస్లో ప్రస్తుత ప్రభుత్వము 2024 భూభారతి అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ భూభారతి అనే వెబ్సైట్ నేమ్ అండి ధరణి, అది ధరణి పోర్టల్ ప్లేస్లో తీసుకొచ్చింది భూభారతి అనమాట. ఓకే, ఇది ఒక పోర్టల్. ఇది ఏంటంటే ROR record of rights అంటే భూమికి సంబంధించిన అంశాలపైన అంశాలు ఏవైతే అమ్మినా కానీ కొన్నా కానీ వాటికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఈ పోర్టల్ ద్వారా అప్డేట్ చేయడం అనమాట. ఓకేనా. సో దీంట్లో భాగంగా మరి ఈ రెండింటికి ఉన్న వ్యత్యాసాలలో సేవలలో, తర్వాత పట్టాభూముల సమస్యల పరిష్కారంలో కానీ, పార్ట్ బి వివాదాలు, వారసత్వ బదిలీలు, తర్వాత అసైన్డ్ భూముల పట్టాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడం, అప్పీళ్ల వ్యవస్థను, మ్యుటేషన్ల అప్పీళ్లను, తర్వాత కొత్త పాస్ పుస్తకాల జారీ అధికారాన్ని కల్పించడం, తర్వాత కాస్తు కాలం సాదా బైనామా ఏదైతుందో ఈ సాదా బైనామా సంబంధించిన భూముల యొక్క సమస్యలను పరిష్కరించడం, లీగల్ ఎయిడ్స్ వ్యవస్థ, అధికారులపై చర్యలు తీసుకోవడం. అంటే అధికారులపై చర్యలు అంటే ఏవైనా అధికారులు తప్పుగా వాటిని అవినీతికి పాల్పడి భూములను అవినీతి పరంగా ఏవైనా భూములను కానీ అక్రమంగా వాటిని వేరే వాళ్ళకి కట్టబెట్టినా కానీ వాళ్ళపైన చర్యలు తీసుకునేటట్టుగా, మరి ల్యాండ్ ట్రిబ్యునల్స్ సమస్యలపైన అంటే ఈ భూ సంబంధిత సమస్యలపైన సమస్యలకు పరిష్కారం కోసం మనకి ల్యాండ్ ట్రిబ్యునల్స్ని తీసుకురావడం జరిగింది. మాడ్యూల్స్ని, పహనీ వ్యవస్థని, భూఖాతాలకు రక్షణ, ఈ విధంగా మరి ROR 2024 దాన్నే మనం భూభారతి పోర్టల్ అంటాం. సో దీనికి సంబంధించి మనకి మరి కొన్ని ముఖ్యమైన సంస్కరణలు తీసుకురావడం జరిగింది భూభారతి పోర్టల్ ద్వారా. సో దేని ప్లేస్లో వచ్చిందంటే మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ భూభారతి ధరణి ప్లేస్లో భూభారతిని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఈరోజు వార్తల్లో ఉన్న ఒక అగ్నిపర్వతం విస్ఫోటనమైందండి. సో దాంట్లో మనకి అమెరికాలోని హవాయి బిగ్ ఐలాండ్లో, అమెరికాలోని హవాయి బిగ్ ఐలాండ్ అండి. ఈ ఐలాండ్లో ఉన్న కిలవేయి అగ్నిపర్వతం, కిలవేయి అనే అగ్నిపర్వతం విస్ఫోటనం చెందింది. సో దీంతో 80 మీటర్లు, ఈ అగ్నిపర్వతం నుంచి 80 మీటర్ల ఎత్తు వరకు లావా ఎగసిపడుతుందని చెప్పేసి మనకి ఇక్కడ గుర్తుపెట్టు. జస్ట్ మనకి అమెరికాలోని హవాయి బిగ్ ఐలాండ్లోని కిలవేయ అగ్నిపర్వతం భారీ విస్ఫోటనం చెందిందని విషయం గుర్తుపెట్టు. అగ్నిపర్వతం పేరు, అది ఏ దేశానికి సంబంధించింది, అది ఏ ఐలాండ్లో ఉందని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చూస్తున్న అంశం మనకి ప్రధాని మోదీ పరీక్ష పే చర్చ, భారీగా రిజిస్ట్రేషన్లు. ఇక్కడ ఈ అంశంలో మనం పరీక్ష పే చర్చ అనేది ప్రధాని స్వయంగా ప్రధాని నేతృత్వంలో మరి పరీక్షలకి సన్నద్ధమవుతున్న విద్యార్థులకు మనకి 6వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఈ పరీక్ష పే చర్చ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్లు తీసుకుని రిజిస్ట్రేషన్ల ద్వారా ఆ స్టూడెంట్స్ని వారి పేరెంట్స్ని ఈ కార్యక్రమానికి స్వయంగా ప్రధాని నేతృత్వంలోని మరి ప్రత్యక్షంగా ఈ ప్రోగ్రామ్ అనేది కొనసాగుతుందన్నమాట. విద్యార్థుల్లో ఈ పరీక్షలకు ప్రిపరేషన్ చేసే విద్యార్థులకి మరి వాళ్ళ యొక్క మానసికమైన ఒత్తిడిని తగ్గించడం కోసం వాళ్ళకి సులభంగా పరీక్షలను అనే ఆలోచన క్రియేట్ చేయడానికి తీసుకొచ్చిన కార్యక్రమమే పరీక్ష పే చర్చ అన్నమాట. 7 కోట్ల ఉద్యోగ దరఖాస్తుల్లో 2.8 కోట్ల మహిళలే అని చెప్పేసి ఇండియా ఎట్ వర్క్ నివేదిక చెప్తుందన్నమాట. 7 కోట్ల ఉద్యోగ దరఖాస్తులు అంటే అప్లై చేసిన 7 కోట్ల మంది ఉద్యోగులు దరఖాస్తు చేసుకుంటే దాంట్లో 2.8 కోట్ల మహిళలు ఉన్నారని చెప్పేసి మరి ఇక్కడ మనకి ఇండియా ఎట్ వర్క్ నివేదిక తెలియజేస్తుంది అనమాట. సో ఇక్కడ దీన్ని 2023తో పోలిస్తే మహిళల ఉద్యోగ దరఖాస్తుల సంఖ్య 20% పెరిగింది. అంటే దీన్ని బట్టి శ్రామిక శక్తిలో మరియు వర్క్ ఫోర్స్ రేట్లో మనకి పురుషులతో పాటుగా మహిళల యొక్క భాగస్వామ్యం కూడా శ్రామిక శక్తి రేట్లో పెరుగుతుందని చెప్పేసి విషయం గుర్తుపెట్టుకోవాలి. సో దీంట్లో మరి మనకి ఏ దేశంలో ఏ నగరాల నుంచి ఈ దరఖాస్తులు ఎక్కువగా వెళ్ళినాయి అంటే మనకి ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్న వాళ్ళు ఢిల్లీ, బెంగళూరు, ముంబై, చెన్నై అండ్ హైదరాబాద్ నుంచి 1.52 కోట్ల దరఖాస్తులు అప్లై చేయడం జరిగింది. అంటే ఎక్కువగా దక్షిణాది నగరాలు, దక్షిణాది రాష్ట్రాల్లోని చెన్నై, బెంగళూరు అండ్ తర్వాత హైదరాబాద్, తర్వాత ఉత్తరాదిలో అయితేనేమో మనకి ఢిల్లీ అండ్ ముంబై, ఈ రాష్ట్రాల నుంచి ఈ నగరాల నుంచి ఎక్కువగా మహిళలు దరఖాస్తు చేసుకున్నారు ఉద్యోగాల కోసం అని చెప్పేసి ఇక్కడ. సో నెక్స్ట్ ఇంకా ఇంకేం చెప్తున్నారంటే ఇక్కడ గత ఏడాది పోలిస్తే 2024లో మహిళలు అందుకున్న జీతాల్లో సరాసరిన 28% పెరుగుదల కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనకి గమనించాల్సిన అంశం ఏంటంటే పురుషులతో సమాన పనికి సమాన వేతనం, పురుషులతో పాటుగా ఈక్వల్గా మహిళలకు కూడా జీతాలు ఇవ్వాలని చెప్పేసి మనకి ఆల్రెడీ మనకి దీనిపైన వ్యత్యాసం ఉందని, జెండర్ డిఫరెన్షియేషన్ ఉందని చెప్పేసి మనం ఆల్రెడీ ఎన్నో నేర్చుకుంటున్నాం మనం. సో ఈ లింగ సంబంధ వ్యత్యాసం ఏదైతుందో దీనికి ముగింపు పలకాల్సిన అవసరం ఉందని చెప్పేసి, సో దానికోసం ఇక్కడ మహిళలు అందుకునే జీతాల్లో కూడా పెరుగుదల కనిపిస్తుందని చెప్పేసి 2024లో 28% పెరుగుదల ఉంది వాళ్ళు తీసుకునే జీతాల్లో అని చెప్పేసి ఇక్కడ ఉందన్నమాట. నెక్స్ట్ ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ ఎంపిక తీరుపై ఖర్గే రాహుల్ అభ్యంతరం అండి. అంటే ఇక్కడ NHRC national human rights commission ఏదైతుందో ఈ కమిషన్ ఎంపిక పైన, కమిషన్ చైర్మన్ ఎంపిక కోసం మరి ఎవరు యొక్క లోక్సభ ప్రతిపక్ష విపక్ష నేత యొక్క ఆమోదం కూడా తెలపాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఆ ప్రతిపక్ష నేత యొక్క ఎంపిక ద్వారా కూడా ప్రతిపక్ష నేత యొక్క సలహాతోటి మరి ఈ ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ని ఎంపిక చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి సో దీంట్లో మరి ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ ఎంపిక తీరుపైన మరి ప్రతిపక్ష నాయకులు వీళ్ళు ఖర్గే అండ్ రాహుల్. ఖర్గే మరి రాజ్యసభ విపక్ష నేత అయితే మనకి రాహుల్ గాంధీ లోక్సభ విపక్ష నేత కాబట్టి వీళ్ళ సమ్మతి లేకుండానే ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ నియమించారని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇంతకు మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే జాతీయ మానవ హక్కుల సంఘం చైర్పర్సన్గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అయిన జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం నియమించడం జరిగింది. ఓకేనా? సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ బెల్గావిలో 26న కాంగ్రెస్ నౌ సత్యాగ్రహం బయటకండి. ఇక్కడ బెల్గావి 20 మనకి 1924లో బెల్గావి సమావేశం ఏదైతే ఉందో జనవరి 26, 1924లో మనకి మహాత్మా గాంధీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ సమావేశం నిర్వహిస్తారు. సో దానికి గుర్తుగా ఇప్పుడు మళ్ళీ వీళ్ళు బెల్గావిలో కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు నౌ సత్యాగ్రహ బయటకు పేరుతోటి ఒక సమావేశం నిర్వహిస్తున్నారు. సో ఈ సందర్భాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే స్వాతంత్ర పోరాట సమయంలో 1924 డిసెంబర్ 26న కర్ణాటకలోని బెల్గావి, నాటి బెల్గాం, అప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎవరి అధ్యక్షతన, మహాత్మా గాంధీ అధ్యక్షతన కాంగ్రెస్ సమావేశం జరిగింది కాబట్టి సో దానికి దీటికి ఇప్పుడు నౌ సత్యాగ్రహ బయటకు అనేది వాళ్ళు నిర్వహిస్తారు అనమాట. 50,000 ఏళ్ల మ్యామత్ కలేబరం లభ్యమండి. సో ఇది హిస్టరీకి సంబంధించింది, జాగ్రఫీ అండ్ హిస్టరీ. వేల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన ఏనుగుల లాంటి జీవజాతిని మ్యామత్ అంటాం. సో ఈ మ్యామత్ అనేది మరి ఈ పురాతన జీవశకలాల్లో జ్ఞాపకంగా మాత్రం మిగిలి ఉంది. దీంట్లో మ్యామత్ అంటే ఆంగ్లంలో మ్యామత్ అంటే అతి భారీ అని. సో ఇది ఒక పిల్ల ఏనుగు లాంటిది, అతి భారీ కాయంతో ఉన్న ఒక చిన్న ఏనుగు పిల్ల అనమాట. సో దీనికి సంబంధించి రష్యాలోని సైబీరియా ప్రాంతంలో అండి. ఇది ఎక్కడ దొరికిందంటే రష్యాలోని సైబీరియా ప్రాంతంలో లభ్యమైంది. దాదాపు 50,000 సంవత్సరాల క్రితం మంచులో కప్పబడిపోయిందని చెప్పేసి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. 50,000 సంవత్సరాల నాటి ఒక కలేబరం మ్యామత్ అనేది రష్యాలోని సైబీరియా ప్రాంతంలో లభ్యమైందనే విషయం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నాసిరకం ఆహారం దేశీయంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం నాసిరకం ఆహారం లేకపోతే కలుషిత ఆహారం తిని ఎంతోమంది చనిపోతున్నారని. సో దానికి సంబంధించిన అంశాలు చూసినట్టయితే నాసిరక ఆహారం దేశీయంగా ఆహారశాల నిర్వాహకులందరూ కాసులు కక్కుర్తి నాణ్యతకు తిలోదకాలిస్తున్నారు. నాసిరకం ఆహారం అంటగట్టి ప్రజల ఆరోగ్యంతో చెలగాట ఆడుతున్నారు. మరి దాన్ని నివారించేందుకు మనకి ఫుడ్ స్టాండర్డ్స్ ఆఫ్ ఇండియా, మనకి భారత ఆహార భద్రత ప్రమాణాల ప్రాధికార సంస్థ, దాన్ని ఫసాయ్ అంటాం, FSSAI అని అంటాం, ఫసాయ్ అని అంటాం. సో ఓకే, ఇది తనిఖీలు చేసి షాంపిల్లను విశ్లేషిస్తుంది. గత 4 ఏళ్లలో పరీక్షలు చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని ప్రాంతాలను తీసుకొని ఆ ప్రాంతాలలో పరీక్షలు చేసి చూడడం జరిగింది. ఇక్కడ సంవత్సరం ఇవ్వడం జరిగింది. పరిశీలించిన షాంపిల్లు నాసిరకమని తేలినవి అనమాట ఇవన్నీ. సో మనకి ఏ సంవత్సరంలో అత్యధికంగా ఉంటున్నాయంటే మనకి 2022-23లో 1.77 లక్షల్లో మనకి శాంపిల్ తీసుకొని పరీక్షిస్తే దాంట్లో 44,626 నాసిరకం అనేది తేలినాయి. సో ఈ విధంగా ఫసై ఈ ఫుడ్ స్టాండర్డ్స్ ఆఫ్ ఇండియా ఇది ఏం తెలియజేస్తుంటే దేశంలో నాసిరకమైన ఆహార పదార్థాలు తయారు చేసిన అంశాలపైన వీళ్ళు తనిఖీలు చేసి నిర్ధారణ చేసి దానిపైన బ్యాన్ చేయడం కానీ లేదా వాళ్ళకి జరిమానా విధించడం కానీ చేస్తుందన్నమాట. ఓకే, సో దానికి సంబంధించి 2022-23లో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఏ సంవత్సరంలో అత్యధికంగా అంటే మనకి 2022-23లో 1.77 lakhs 44,626 నాసిరకం తేలి అనమాట. ఇది లోక్సభలో కేంద్రం వెల్లడించిన వివరాల ఆధారంగా ఫసాయి భారత ఆహార భద్రత ప్రమాణాల ప్రాధికార సంస్థ. ఇక్కడ మనకి గమనించిన అంశం ఇక్కడ సత్యనాదెల్ల అండ్ అడాబ్ CEO Shantanu Narayana, తర్వాత మైక్రోసాఫ్ట్ CEO మనకి ఇక్కడ సత్యనాదెల్ల మనకు కనిపిస్తున్నారు. So flight of the eagle అనే పుస్తకం ఆవిష్కరించడం జరిగింది. ఫ్లైట్ ఆఫ్ the eagle అనే పుస్తకం. ఈ పుస్తకం ఏంటంటే మనకి ఇక్కడ HPS Hyderabad public school ఉంది కదా, అక్కడ చదివిన ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ప్రముఖ వ్యక్తులు, ఇప్పుడు ప్రపంచంలో వాళ్ళు ప్రముఖులైన వ్యక్తులు like Microsoft CEO Satya Nadella, Adobe CEO Shantanu Narayen, వీళ్ళిద్దరూ HPS Hyderabad public స్కూల్లో చదువుకుని పోయారు కాబట్టి వాళ్ళు ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన సంస్థలన్నింటికి కూడా వాళ్ళు సీఈఓగా నియామకం చేయడం జరిగింది. కాబట్టి దాన్ని ఉదాహరణగా తీసుకొని వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఒక పుస్తకాన్ని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ శతాబ్ది ఉత్సవాలకు ఆ పాఠశాల పూర్వ విద్యార్థులైన మైక్రోసాఫ్ట్, అడాబ్ సంస్థల సీఈఓలు సత్యనాదెల్ల, శంతన్ నారాయణ హాజరయ్యి flight of the eagle coffee table పుస్తకాన్ని వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది. ఈ just flight of the eagle అనే పుస్తకం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ ఇద్దరు వ్యక్తులు సత్యనాదెల్ల మైక్రోసాఫ్ట్ అండి, తర్వాత శంతన్ నారాయణ అడాబ్ CEO, వీళ్ళు ఆ కంపెనీలకు సీఈఓలను గుర్తుపెట్టుకోండి. మనకి మొన్న గ్రూప్ 2 ఎగ్జామ్లో కూడా ఆ ప్రముఖుల పేర్లను ఒక సైడు, తర్వాత ఆ సంస్థలను ఒక సైడ్ అడిగి మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగడం జరిగింది. సో కాబట్టి గుర్తుపెట్టుకుంటే మనకి examination point of view important. తర్వాత నెక్స్ట్ ఒడిషా గవర్నర్గా కంభంపాటి హరిబాబు అండి. మిజోరాం గవర్నర్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ చెందిన కంభంపాటి హరిబాబును ఒడిషా గవర్నర్గా కేంద్ర ప్రభుత్వం నియమించింది. సో మిజోరాం గవర్నర్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ చెందిన కంభంపాటి హరిబాబును ఒడిషా గవర్నర్గా ఆయన్ని ఇక్కడ నుంచి అక్కడికి నియమించడం జరిగిందనమాట. సో ఈ ఆయన స్థానంలో కేంద్ర మాజీ మంత్రి జనరల్ వికే సింగ్ మిజోరాం గవర్నర్గా బాధ్యతలు స్వీకరించారు. కేంద్ర ప్రభుత్వం మొత్తం 5 రాష్ట్రాలకు నూతన గవర్నర్లు నియమించింది. ముగ్గురిని ఒక రాష్ట్రం నుంచి మరో చోటుకు బదిలీ చేశారు. ఇక్కడ చూసుకోండి, కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా, ఈయన అప్పుడు ఆ టైంలో చాలా వెరీ సిన్సియర్ ఆఫీసర్ అండి. ఈయన కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి, ఆయన అప్పటి కార్యదర్శి అనమాట. సో అజయ్ కుమార్ భల్లాను మణిపూర్ గవర్నర్గా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఎందుకంటే మణిపూర్లో జరుగుతున్న హింస ఏదైతుందో ఆ మణిపూర్లో కొనసాగుతున్న ప్రారంభమైనప్పుడు హింస ప్రారంభమైనప్పుడు సో అప్పుడు ఆయన మాజీ సెక్రటరీగా ఉన్నారు, కార్యదర్శి సెక్రటరీగా ఉన్నారనమాట హోంశాఖకి. 2019 నుంచి 2024 ఆగస్టు వరకు సుదీర్ఘకాలం కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేసిన బల్లాకు మణిపూర్ పరిస్థితులపై పూర్తి అవగాహన ఉండడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం ఆయన మణిపూర్కి గవర్నర్గా నియమించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ కేరళ గవర్నర్గా ఉన్న ఆరిఫ్ అహ్మద్ ఖాన్ని, సో కేరళ గవర్నర్గా ఉన్న ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ను బీహార్కు పంపించడం జరిగింది. అక్కడ గవర్నర్గా ఉన్న రాజేంద్ర విశ్వనాథ్ను అర్లేకర్ను కేరళకు ప్రభుత్వం బదిలీ చేసింది. చూడండి, బీహార్లో ఉన్న రాజేంద్ర విశ్వనాథన్ ఏమో కేరళకు బదిలీ చేయడం జరిగింది.
సో పోషకాలు ఉన్న బియ్యంపై GST తగ్గించాలనే సిఫారసు. ఇక్కడ ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా నేర్చుకుంటున్న అంశం ఏంటంటే ఫోర్టిఫైడ్ రైస్ అండి. ఈ ఫోర్టిఫైడ్ రైస్ ఎందుకంటే ఎక్కువగా పాలిష్ చేసిన రైస్ని తినడం వల్ల మనం బెరిబెరి అనే వ్యాధి రావడం, విటమిన్ లోపం లాంటి వ్యాధులు రావడం జరుగుతుంది. సో దానికి విరుగుడుగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఫోర్టిఫైడ్ రైస్ని తీసుకురావడం జరిగింది. సో దాంట్లో భాగంగా పోషకాలున్న బియ్యంపై GST తగ్గించాలనే సిఫారసు, ప్రజారోగ్యానికి మేలు చేసే పోషకాలున్న బియ్యం దాన్ని మనం ఫోర్టిఫైడ్ రైస్ అంటాం. ఈ బియ్యంపై ధరలపై ప్రస్తుతం ఉన్న 18% GST ఉంది. ఇంత 18% GST ఉంటే పేద ప్రజలకి ఈ రైస్ ఏ విధంగా అందుతుందండి, ఎవరు కొంటారు? సో కాబట్టి 18% GSTని 5% తగ్గించాలని చెప్పేసి GST మండలి ఏదైతుందో ఈ GST మండలి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ఎక్కువ పాలిష్ చేసిన బియ్యం, సన్న బియ్యంతో వండిన అన్నం తినడం వల్ల శరీరానికి పోషకాలు అందడం లేదని ఫోర్టిఫైడ్ బియ్యాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి కేంద్రం అన్ని రాష్ట్రాలకు సూచించడం జరిగిందనమాట. సో తర్వాత రేషన్ కార్డులపై కూడా ఈ బియ్యాన్ని విక్రయించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు సూచన చేయడం జరిగింది. సో ఇవి ఈరోజు సంబంధించిన అంశాలు. మరి ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇంకా చూద్దాం. ఇక్కడ దేశంలో మొదటి సూపర్ కెపాసిటీ తయారీ కేంద్రాన్ని ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారంటే ఇస్రో సహకారంతో 42 కోట్ల ప్రారంభ పెట్టుబడితో అభివృద్ధి చేసిన కేంద్రాన్ని రాష్ట్రం పినరయి విజయన్ ప్రపంచ ప్రమాణాలకు అనుగుణంగా ప్రతి 2000 సూపర్ కెపాసిటర్లను కేంద్రంలో ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. కేరళలో ఉండి దేశంలో మొదటి సూపర్ కెపాసిటర్ తయారీ కేంద్రాన్ని ఏ రాష్ట్రంలో ఉంటే కేరళలో. తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ 2024 అక్టోబర్ 24, 25 తేదీలలో రెండు రోజుల పాటు చాణక్య డిఫెన్స్ డైలాగ్ను ఎక్కడ నిర్వహించారు, ఏ రాష్ట్రంలో అని అంటే అది అరుణాచల్ ప్రదేశ్. ఓకేనా? సారీ అండి, న్యూఢిల్లీ అండి. 2024 అక్టోబర్ 24, 25 తేదీలో 2 రోజుల పాటు చాణక్య డిఫెన్స్ డైలాగ్ను ఎక్కడ నిర్వహించారు? సో దీంట్లో భారత సైన్యం, centre for land warfare studies ఈ రెండు సంయుక్తంగా drivers in nation building fuel growth through comprehensive security and theme తోటి ఈ చాణక్య డిఫెన్స్ డైలాగ్ను న్యూఢిల్లీ అండి, న్యూఢిల్లీలో ఈ 2 రోజుల పాటు అక్టోబర్ 24, 25 2024లో చాణక్య డిఫెన్స్ డైలాగ్ను నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ ఇటీవల ఏ రాష్ట్రంలోని ఓ పర్వత శిఖరానికి శాంగాంగ్ గ్యాట్సో పీక్ అని పేరు పెట్టడం వల్ల చైనా ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసిందంటే ఈ చైనా ఈ రాష్ట్రాన్ని దక్షిణ టిబెట్ అని వాదిస్తుంది, ఆ ప్రాంతాన్ని జాంగ్నాన్ అని పిలుస్తుంది. సో భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం శాంగ్యాంగ్ గ్యాట్సో పీక్ అని పేరు పెట్టింది. దీనికి దక్షిణ టిబెట్ అంటే చైనానేమో దక్షిణ టిబెట్ అని వాదిస్తుంది, కానీ మరి ఈ శాంగ్యాంగ్ గ్యాట్సో పీక్ అని ఒక పర్వత శిఖరానికి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం పేరు పెట్టడం జరిగింది. దానికి చైనా అభ్యంతరం వ్యక్తం చేస్తుంది, ఎందుకంటే అది మా భూభాగంలో భాగమని. సో ఇటీవల వార్తల్లోకి వచ్చిన Sudasari great Indian bustard breeding centre భారత్లోని ఏ రాష్ట్రంలో ఉంది? వార్తల్లోకి వచ్చిన Sudasari great Indian bustard breeding centre రాజస్థాన్లో ఉంది అనే విషయం గుర్తుపెట్టుకోండి. మనకి రాజస్థాన్ యొక్క రాష్ట్ర పక్షి కూడా అది గ్రేట్ ఇండియన్ బస్టర్డ్.
నెక్స్ట్ ఇక్కడ జాతీయ మానవ హక్కుల సంఘం ఇంతకుముందు చెప్పుకున్నాం. చైర్పర్సన్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం నియామకం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు 2024 డిసెంబర్ 23 ఆమోదముద్ర వేశారు. సో ఎన్హెచ్ఆర్సీలో సభ్యులు ఎవరంటే ప్రియాంక్ కనుంగో, డాక్టర్ జస్టిస్ బింద్యూత్ రంజన్ షడంగి, వీళ్ళిద్దరు ఎన్హెచ్ఆర్సీ చైర్పర్సన్గా పనిచేసిన జస్టిస్ అరుణ్ కుమార్ మిశ్రా 2024 జూన్ 1న పదవీ విరమణ చేశారు. సో కాబట్టి ఈ అంశంకి సభ్యులుగానేమో Priyank Kanoongo and doctor justice Bidyut Ranjan Sarangi వీళ్ళిద్దరు సభ్యులు. అండ్ తర్వాత మనకి న్యాయమూర్తి ఏమో మాజీ న్యాయమూర్తి, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం ఏమో ప్రజెంట్ చైర్పర్సన్ అనమాట. ప్రముఖ భారతీయ సినిమా దర్శకుడు శ్యామ్ బెనగల్ కన్నుమూశారు. మనం ఈ విషయం ఆల్రెడీ డిస్కషన్ చేసినాం. ఈయన శ్యామ్ బెనగల్ తొలి సినిమా అంకుర్ అండి, అంకుర్. ఆయన చివరి cinema Mujeeb the making of a nation 2023లో విడుదలైంది. ఇవి గుర్తుపెట్టుకోండి. ఆయన Telangana ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి మరి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో 1934 డిసెంబర్ 14 హైదరాబాద్లో జన్మించడం జరిగింది శ్యామ్ బెనగల్. ఈయన తొలి సినిమా అంకుర్ అండి, తొలి సినిమా అంకుర్. ఆయన చివరిగా చేసిన మూవీ ఏంది? Mujeeb the making of a nation. ఇది 2023లో వచ్చింది మూవీ. ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఈయనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు 2005లో వచ్చింది ఆయనకి. 76లో పద్మశ్రీ వస్తే 1991లో పద్మభూషణ్ వచ్చింది. తర్వాత జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్లో జూనియర్ విభాగంలో రుద్రాంక్ష పాటిల్ మహారాష్ట్ర ప్రపంచ రికార్డు నెలకొల్పింది. జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్లో జూనియర్ విభాగంలో రుద్రాంక్ష పాటిల్ ప్రపంచ రికార్డు నెలకొల్పడం జరిగింది. తర్వాత 2024 డిసెంబర్లో భోపాల్లో జరిగిన 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ ఫైనల్లో 254.9 పాయింట్లతో అతను స్వర్ణం గెలిచాడు. ఈ క్రమంలో షెంగ్ లిహావో పేరిట ఉన్న జూనియర్ రికార్డును బదలగొట్టిండు. సో ఇవి వీటికి సంబంధించిన అంశాలండి. సో మళ్ళీ మనము రేపటి కరెంట్ అఫైర్స్లో మళ్ళీ కలుద్దాం. Thank you. Please subscribe our channel and like and share. Thank you all.